ఎందుకొచ్చి తీసుకొచ్చాడు రాత్రు సార్ బయట థర్డ్ పార్టీ బాగుంది రాపిస్తున్నావు నువ్వు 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 రిటైర్ కాదు ఎస్ఎన్

ఏం పని చేస్తున్నావు తెలుసా నీకు థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా ఎట్లొచ్చిండి అడుగుతా నేను అప్లికేషన్ ఆగు అన్ని తెలుసుకున్నా పంచనామా చూడు పంచనామాలు అంతా అప్లికేషన్లు ಈ ರಿಸರ್ವೆ ನಂಬರ್ ಜೋಡಿವಿ એમ ರಸ್ತೆನ ಪಂಚನಾಮ 967 ಸರ್ ಸರ್ಸನ್ ರಿಕವರ್ಡಿ ಸರ್ ಈ ಬನ್ನ ಸರ್ ನಿನ್ನ ವಿವಕ್ಷ್ಲೋ ನಾನು ಈ ಜೋಡಿ ಇದೆ ಬೆಲೆ ಗಮನ ಗೌರವ ನೀಡು ಅದೇ ಇತ್ತು ಸರ್ ಅದೇ ಇತ್ತು ಮತ್ತೆ ಅದಕ್ಕೆ ರಸ್ತೆನ 3 ಪಾರ್ಟಿನ್ ಏಕದಿಸ್ಕೊಸ್ತಾಯ ಲೊಕಡ್ಕಿ ಆ ಬಲೆ ರಾಯನಿಗೆ ನಾನು ಸಪೋರ್ಟಿಂಗ್ ನ ರಿಟೈಲ್ ಒಂದು ಇನ್ಲೈನ್ ದಿಸ್ಕೊಸ್ತನ ಸರ್

మీరు థర్డ్ పర్సన్ ఆరే తెచ్చుకొని రాపిచ్చుకోవచ్చా హలో కలెక్టర్ గారు జేసీ గారు మీ లైన్లో ఉంది కలెక్టర్ గారు హలో నేను ఎంఆర్ ఆఫీస్ ఉన్నాను బాలనగర్లో ఇక్కడ ఆరే ఉన్నాడు తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీ నేను తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు సండే ఈరోజు సండే ఒక నిమిషం ఆగండి ఈరోజు సండే నాడు ఆరే ఉన్నాడు అంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నా పేరు ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటుంది మేడం ఈస్ థర్డ్ పర్సన్ నాట్ ఈవెన్ అండ్ ఎంప్లాయీ అండ్ టుడే సండే సండే నాడు వీళ్ళు తలుపులు లాదురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా తలుపులు ఎందుకు చేసుకోవాలి లోపల చెం మేడం వి హాస్ టు బి సస్పెండెడ్ మేడం మోస్ట్ క్రిమినల్ ఇక్కడ జేస్ గారిది యాక్సెప్టబుల్ కాదు థర్డ్ పర్సన్ లోపటికి వచ్చి రాస్తే సన్నే రోడ్ ఇట్లా దాస్తావ్ సన్నే రోడ్ అది కూడా సన్నే రోడ్ ఎట్లా నాకు నేరా అవును ఐడెంటిటీ క్లియర్ చేసుకోవాలి సన్నే నాది దొరికినా కలుగు లాక్ చేసుకోవనేసేదానికి సన్నే నాది కూసరా అయినా ఇంకొకటి థర్డ్ పర్సన్ నీ ఓరిన ఇంద్రాల్ లోపటికి వచనమల్ల వచన లోపల కూర్చొని నారాయణ నేను రెడ్ హ్యాండ్ ఎడ చూశ నా ని హ్యాండ్ నే నే కూసోనా నే దొరికింది ఇక్కడ ఇంగ్లీష్ లోని ఇంగ్లీష్ దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ నేను యాక్షన్ తీసుకుంటారా రేపు నేను వచ్చి కరెక్టెడ్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను నేను ఐ టేక్ దిస్ ఇష్యూ వెరీ సీరియస్లీ అవుట్ సైడ్ పర్సన్స్ వచ్చే మా ఆఫీసర్ లాక్కుంట డే దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్

తెలుసా నేను ఆ రోజు శంకరన్న నేను రాకముందే సైన్ చేపించి ఇచ్చేసిండు నేను కుత్తా చేయించుకొని నీడినప్పుడు నేను కొట్లాడి కోట్ల హెచ్చిపించి అవి హెచ్చిపించి సైన్ చేపిస్తే గుడి అయ్యప్ప టెంపుతా కండి మన పెద్ద పెద్దరాయి గుడి కండి ఎవరికి ఇచ్చినావు నేను సైన్ చేసి నాకు ఇచ్చిన నాతో సైన్ చేపించినా అని నా లెటర్ వస్తే ఏదో చెప్పి ఎట్లా మర్చిపోతావు అయినా కూడా